జననేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి బయోపిక్గా రూపొందుతున్న యాత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ప్రజాక్షేమం కోసం ఉద్దేశించిన ఎన్నో పథకాల ద్వారా జనం గుండెల్లో అమరజీవిగా నిలిచిన రాజన్న కథను తెరకెక్కించబోతున్నారన్న వార్త వెలువడినప్పటి నుంచి దీని మీద సినిమా ప్రేక్షకులతో పాటు రాజకీయ వర్గాల్లో విపరీతమైన ఆసక్తి నెలకొని ఉంది. ఇటీవలే విడుదల చేసిన పాటకు భారీ స్పందన దక్కింది. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి సాహిత్యానికి మంచి ప్రశంసలు అందుతున్నాయి. దానితోడు మలయాళం మెగాస్టార్ మమ్ముట్టి ఇందులో YSRగా నటించడం కూడా బాగా ప్లస్ అయిందని చెప్పాలి. గెటప్ పరంగా, లుక్స్ పరంగా మమ్ముట్టి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో అభిమానుల్లో అంచనాలు రెట్టింపయ్యాయి. ఇకపోతే దీనికి సంబంధించిన విశేషాలు ఒక్కొక్కటిగా బయటికి రావడం ఆసక్తి రేపుతోంది. యాత్ర డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి రాజకీయ ప్రస్థానంలో అత్యంత కీలక మలుపుగా భావించే పాదయాత్ర థీమ్తో రూపొందుతోంది. ఆ సమయంలో ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు, అవమానాలు, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు దక్కిన అపూర్వ ఆదరణ, సమస్యలను దగ్గరుండి పరిశీలించిన తీరు, ఇవన్నీ ఇందులో కూలంకుశంగా చూపించబోతున్నారు. అలాగే రాజన్న పాదయాత్ర చేస్తున్న సమయంలో ఆయనకు మీడియా కూడా అండగా నిలిచింది. గొప్ప సంకల్పంతో ఆయన ప్రయాణం కొనసాగించిన తీరుని అతి దగ్గర నుంచి పరిశీలించి ఆయనతో సన్నిహితంగా మెలిగిన జర్నలిస్టులున్నారు. యాత్రలో అలాంటి కొందరిని నిజంగానే తీసుకొచ్చి సినిమాలో నటింపజేశారట. ఇది ఇటీవలే విడుదల చేసిన వర్కింగ్ స్టిల్స్ ని చూశాక బయటపడిన సంగతి. ఇది నిజంగా మంచి ఆలోచన అనే చెప్పాలి. షూటింగ్ వీలైనంత త్వరగా పూర్తి చేసి దాన్ని బట్టి విడుదల తేదీ ప్రకటించే ఆలోచనలో ఉంది టీం. ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.